Andhra Samachar TV channel reporter Gangireddipalli Tirupalu అందించిన సమాచారం. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్లను ధరించి ప్రాణాలను కాపాడుకోవాలని ఎస్ఐ నరసింహుడు తెలిపారు. పెట్రోల్ బంకు వద్ద నుండి మూడు రోడ్ల కూడలి వరకు జాతీయ రహదారిలో హెల్మెట్లు ధరించి ద్విచక్ర వాహనాలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎస్ఐ ద్విచక్ర వాహనదారులతో మాట్లాడుతూ తప్పనిసరిగా వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ను ధరించి వాహనాలను నడపాలని తెలిపారు. ప్రతిరోజు జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను చూస్తూ కూడా చాలా మంది హెల్మెట్లు ధరించకుండా ద్విచక్ర వాహనాలను నడుపుతున్నట్లు తెలిపారు. వాహనాన్ని నడిపే ముందు కుటుంబంలోని భార్య బిడ్డలను ఒకసారి గుర్తు చేసుకోవాలని తెలిపారు. రోడ్డు ప్రమాదాలతో ప్రాణం పోతే మనకు తెలియదు గానీ కాళ్ళు చేతులు ఏవైనా దెబ్బతింటే ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు పడాలో ఒకసారి గుర్తు చేసుకోవాలని తెలిపారు. మనం చేసే చిన్న పొరపాటు వల్ల మనతో పాటు మన కుటుంబ సభ్యులు కూడా ఎంత నష్టపోతారో అర్థం చేసుకోవాలన్నారు. ప్రతిరోజు డబ్బును ఖర్చు పెడుతూ ఉంటాం. మన ప్రాణాలు కాపాడే హెల్మెట్ను కొనుక్కోవడం మర్చిపోతున్నారు. వాహనాలు నడిపేటప్పుడు కూడా అతి వేగంగా వాహనాలను నడపడం, మద్యం సేవించి వాహనాలు నడపడం వంటివి చేస్తూ చేతులారా ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నట్లు తెలిపారు. హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలను నడిపితే అలాంటి వారిపై చట్టరీత్యా చర్యలతో పాటు ద్విచక్ర వాహనదారులకు జరిమానా వేయడం జరుగుతుందన్నారు. ఎస్ఐ వెంట పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ పక్కన ఇద్దరు వచ్చేయన్నా.
జిల్లా మిత్ర కానిస్టేబుల్
హెల్మెట్ లేదు.
కోసమే మనకి రోడ్డు హైవే బాగలేదు, అర్థమైందా? ఒక్కరి కాకుండా ఒకరికి హెల్మెట్ ఉండదు, లైసెన్స్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు. ఏమైనా జరిగితే ఎవరు బాధ్యులు? ఏమన్నా అంటే మేము రైతులం సార్ అంటారు. రైతులే బాగుండాలా, అర్థమైందా? ఇప్పుడు మొన్న చనిపోయినారు ఒకటి పీటీఎం రోడ్డుకి ఆయన హెల్మెట్ ఉంటే బతికేటోడు, ప్రాణం బతికేది, ఫ్యామిలీ బాగుండేది. బిడ్డ పెళ్లి ఉంది, బిడ్డ పెళ్లి ఎవరు చేయాలి ఇప్పుడు? కుటుంబం పెట్టకపోతే వాళ్ళకి రండి రండి అనేది మీకోసమే. ఒక్కరికి కూడా హెల్మెట్ ఉండదు. బండి నడిపితే లక్షలు పెట్టి బండి ఇచ్చుకుంటాము, 2000 పెట్టి బండి హెల్మెట్ ఇచ్చుకోలేమా? మీకోసమే కదా, మీ జీవితం బాగుండాలని కదా. మీరు ఇంటి నుంచి బయలుదేరినారంటే మీ తల్లిదండ్రులు, మీ భార్యలు, మీ పిల్లలు, మా నాన్న వస్తారు ఎదురు చూస్తుంటారు. మీ దగ్గర చిన్న పొరపాటు వల్ల, చిన్న పొరపాటు వల్ల మీ కుటుంబాన్ని మీరు దూరం అయిపోతున్నారు. అర్థం చేసుకోండి. ఉదాహరణకి మీ దగ్గర యాక్సిడెంట్, బిడ్డ పెళ్ళని వెడ్డింగ్ కార్డు పంచాడు, పంచబోతున్నాడు. చిన్న మిస్టేక్ ఓవర్టేక్ చేస్తామా వద్దా? అవసరమా మనకు? 2 నిమిషాలు టైం నాకు వెయిట్ చేయండి, కొంచెం కొంచెం కాలం, లేకుంటే 10 నిమిషాల ముందు బయలుదేరండి. యాక్సిడెంట్ జరిగితే మనిషికి డాక్టర్లు ఉన్నారు, కానీ హెడ్ తగిలితే మాత్రం ఎవ్వరు ఏం చేయలేరు. చూడండి చెప్తున్నా, మీ ఫ్యామిలీకి దూరం కావాల్సి వస్తుంది. హెడ్ చాలా ఇంపార్టెంట్ మనకు. చెయ్యి పైన చేయి చేస్తారు, కాలు పైన కాలు చేస్తారు. హెడ్ ఇంజూర్ అయిందంటే చాలా ఇబ్బంది పడతారు, మీ ఫ్యామిలీకి దూరం పెడతారు. మీ తల్లి రోడ్డు మీద పడతారు. కుటుంబం అంతా కూడా డ్యామేజ్ అవ్వాలంటే కుటుంబం రోడ్డు మీద పడుతుంది. అంతేగాని దేనికోసమో కాదు. ఆలోచించుకోండి. సబ్ రోడ్ నుంచి మెయిన్ రోడ్డుకి వస్తప్పుడు 2 నిమిషాలు ఆలోచించండి.